సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని సంగారెడ్డి నియోజకవర్గ బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన బీజేపీ బూత్ అధ్యక్షులు ఇంచార్జిల సమావేశంలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు. పట్టణ అధ్యక్షుడు ద్వారకా రవి అధ్యక్షతన జరిగిన సమావేశంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, అసెంబ్లీ ఇన్ఛార్జ్ పులిమామిడి రాజు, బీజేపీ నాయకులు మాణిక్రావు, జగన్.
పెద్ద పెద్ద మొత్తము శోభయాత్రలు జరగనియండి, ఆ మోకలో మనం పడొద్దు, ఆ హంగామాలో మనం పడొద్దు. వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అదే ప్లాన్ చేద్దాం. ఎందుకంటే అధ్యక్షులు లేకుండా ఏం సమావేశం చేసుకుంటాం మనం?
ఎలక్షన్ కోడ్ ఉంది నువ్వు కూడా. నా పేరెత్తే దమ్ము, నా పేరెత్తే హక్కు నీకెవ్వరికి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చేతనైతే రారా హరీష్ వచ్చి చెప్పు, బాత్రూమ్ మేము కట్టించినాం, ఎన్ఆర్ఈజీఎస్ సీసీ రోడ్లు మేమే ఇచ్చినాం, స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్లు ఇచ్చినాం, సంగారెడ్డికి పైసలు ఇచ్చినాం, ఆఖరికి నీ సిద్దిపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టేందుకు పైసలు ఇచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. వీటి మీద మాట్లాడాడు. మేము మెడికల్ కాలేజీ కట్టినాం. ఎక్కడికి కట్టినావురా? కేంద్ర ప్రభుత్వం అనుమతి ఏందే మెడికల్ కాలేజ్ కట్టినావు. వీడి ఇంట్లోకి వెళ్ళి కట్టినాడు. వీడేమన్నా తోటపల్లి జీతముని కట్టిండా? ఐఐటీలో జీతముని కట్టిండా? వీడు మొత్తం మంది కొంపలు ముంచుడే వాని లెక్క. వాని జీవితమే చీకటి జీవితం. అందుకని హరి చెప్తా ఉన్నా, నన్ను ఒక్కటన్నావు అనుకో బిడ్డ, మొత్తం చరిత్ర మొత్తం చరిత్రని రబ్బర్ చెప్పుల కాడికి వెళ్ళి ఇప్పి సంగారెడ్డి బస్ స్టాండ్ కాడ పెడతాం. మా మీడియా మిత్రులకు కూడా చెప్తా ఉన్నా, నేను మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటా అన్న. గీత దాటితే గీత దాటితే ఎవరిని కూడా వదిలిపెట్టాలనే దానికి చెప్పురి, మంచిగా చెప్పురి, కొట్లాడకురి రఘుతోట అని చెప్పురి. నీ మామ ముఖ్యమంత్రి, నువ్వు మంత్రి ఉన్న రోజేరో నీ ఊరికొచ్చి గీత గీసి, గదేదో సినిమాలో బాలకృష్ణ చెప్తాడు, అరే నీ ఊరికొత్తా నీ ఇంటికొత్తా అని చెప్తాడు బాలకృష్ణ. గట్ల దుబ్బాకకొచ్చి నీ మామ ముఖ్యమంత్రి, నువ్వు మంత్రి ఉన్న రోజులో నేను దుబ్బాకలో గెలిచిన. మొన్న ఓడిపోయినా, ఎట్లా ఓడిపోయినా? వచ్చారా కొడుక, నువ్వు ఇంటికో పోలీసుని పెట్టి, ఇంటికో పోలీసుని పెట్టి ఇంటికి వెయ్యి రెండు వేలు ఇచ్చి కాళ్ళు మొక్కి గెలిచిన వాళ్ళు రా మీరు. తడి గుడ్డలు వేసుకొని వైకుంఠపురంలో వచ్చి ప్రమాణం చేయి, నా కొడుకు నేను పైసలు వంచలేదని. రా, నువ్వు వస్తావని ప్రభాకర్ రెడ్డి వస్తాడా? నీకు ప్రజలు ఓట్లేయలేదు, నీ పైసలతోటి ఓట్లు కొని గెలిచినావు నువ్వు. ఎందుకు నన్ను గెలుపుతావు? రిజైన్ చేయాలా ఈ ప్రభాకర్ రెడ్డి చేయమన్, నువ్వు చేయి, నేను మాట్లాడితే దుబ్బాకు వస్తే ఉరికిపిస్తాడు దుబ్బాకోలు. ఇవాళ దుబ్బాకు వస్తే వెంకట్రామరెడ్డిని తెచ్చి, ఎవడో వెంకట్రామరెడ్డి చెప్తా సంగారెడ్డి వాళ్ళకి యాదికున్నారా మీకు? మొన్న కాడ రింగు రోడ్ పక్కన భూములు అమ్మిరు, అమ్మిర్రా?
అమ్మిరా? వంద కోట్లకి ఎకరం కొన్నారు. ఎంతకు? ఎంతకు? వంద కోట్లకి ఎకరం. ఎన్ని ఎకరాలు కొన్నారు? పది ఎకరాలు కొన్నాడు వాడు. ఎన్ని కొన్నాడు? ఎన్ని పైసలు? వెయ్యి కోట్లు. ఎవరై పైసలు? ఇదే హరీష్ గాని, అదే ప్రభాకర్ రెడ్డి, అదే చంద్రశేఖరరావు అనే మూర్ఖులు. ఈ దొంగల పైసలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. అందుకని దొంగ ఎప్పుడైనా గేటు దాటిపోతాడేమో అని వాడిని తెచ్చి దొడ్లో కట్టేసుకుంటుంది. వాడు వంద కోట్లు పెట్టాట, మెదక్ జిల్లాలో చదువు చెప్తాడట. మనం అడగాలి, అరవై ఏళ్ళ కదా నువ్వు రిటైర్డ్ అయింది, మరి అరవై ఏళ్లలో ఒక్క స్కూల్ అనే కట్టిండా? కట్టిండా? సంగారెడ్డికి జాయింట్ కలెక్టర్ గా చేసిండు కదా, తెలియదా? అప్పుడు ఎంతసేపు సంతులేమో వచ్చిండు, మిమ్మల్ని నన్ను ఏడో చూసిండు. ఇవాళ వచ్చాట ఓట్లు అడుగుతాడట, వంద కోట్లు పెట్టి చదువు చెప్తాడట. వెనకటికి ఓ సామెత ఉండే, అమ్మ బతుకున్నప్పుడు అన్నం పెట్టలేదు వాడు, అమ్మ చచ్చిపోయినాక చిన్నమ్మని పిలిచట బంగారు గాజులు చేపిస్తానడట. అట్లున్నది వెంకట్రామరెడ్డి గారి చరిత్ర. కలెక్టర్ ఉన్న రోజు ఒక్క బడికి రాలే, స్కూల్లో టీచర్ లేకపోతే పెట్టలేదు. రెండు చెప్తా, హరీషు దేవుడు వంద కోట్లు ఇచ్చిండు కదా, మరి దేవుడు కాకపోతే ఏముంటాడు? దయ్యం అవుతాడా? ఈ వెంకట్రామరెడ్డి అనేటువంటి వేసినటువంటి ఎంగిలి మెతుకులకు ఆశపడి, విను హరీష్, వెంకట్రామరెడ్డి అనేటువంటి ఇచ్చిన ఎంగిలి మెతుకులకు ఆశపడి ఉంటాడు. జరంత అవతల కొద్ది ఇంకా చాలా మంది ఉన్నారు తెలంగాణ ఉద్యమకారులు. ఎందుకు వెళ్ళారు పార్టీ? మెదక్ నీ అడ్డా కదా, మెదక్ టీఆర్ఎస్ గెలుస్తుంది కదా, గెలిచేటప్పుడు గరీబోనికి సీట్ ఎందుకు వేయలేదు హరీష్ అనేటువంటి చెప్పాలి. ఇవాళ వద్దా? ఇవాళ వద్దా? అమ్ముకుంటురా లేదా? బరాబర్ అమ్ముకుంటురు. అందుకని అమ్ముకునేటోడు, దోచుకునేటోడు, తెలంగాణ ప్రజల రక్తాన్ని జలగల్లాగా పీల్చేటోడు ఎవడంటే హరీష్ అనేటోడు. అందుకని అట్లాంటి మాటలు నమ్ముతారా? అప్పుడు ఏమే మెత్తగున్నారే, ఎండగొడుతుందా? ఏసీ ఎక్కువైందా? రవిశంకర్ చరణ్ బంద్ పడదామా పడద్దా? పడదామా వద్దా? చంద్రశేఖర్ రెడ్డి లెక్క ఫామ్ హౌస్లకు పోదామా? వద్దు కదా, తిరగబడాలి కదా, కొట్లాడాలన్నా వద్దా? మంచి కోసం కొట్లాడు, వాళ్ళ లెక్క ఫామ్ హౌస్ల కోసం కొట్లాడకూడదు. దేనికోసం కొట్లాడాలి? నరేంద్ర మోడీని మూడోసారి గెలిపించేటందుకు కొట్లాడాలి, గరీబోళ్ళకి అన్నం పెట్టేటందుకు కొట్లాడాలి. కరోనా వచ్చి దేశ ప్రజలకి బువ్వ దొరుకుతుందో దొరకదో అని బాధపడితే ఎనభై కోట్ల మంది ప్రజలకి మూడు సంవత్సరాల నుంచి మనిషికి ఐదు కిలోల బియ్యం ఫ్రీగా ఎవరిస్తున్నారా? ఎవరిస్తున్నారు? ఎవరిస్తున్నారు? నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. ఐదు వందల సంవత్సరాలుగా ప్రపంచమంతా ఎదురు చూసింది ఏమని? రామునికో గుడి కట్టాలని. కట్టిరా? కట్టిరా? సగం మంది ఇటంటారు, సగం ఇటంటారు. రాములారి గుడి అయిందా కాలేదా? అయిందా కాలేదా? ఏ జనవరి ఇరవై రెండో తారీఖు రాములారి విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్ఠ జరిగిందా జరగలేదా? పోయిందా మీరంతా? మీ ఊర్లో పండుగ అయిందా? కాషాయ తోరణాలు కట్టిర్రా? ఊరందరూ పోయి గుడి శుభ్రం చేసిర్రా? అన్ని పార్టీల వాళ్ళు వచ్చిర్రా? ఏమన్నారు?
ఏమన్నారు? ఏమన్నారు? గట్టిగా నూరే. ఏమన్నారు? అన్నారా? రేపు ఏప్రిల్ పదిహేడు మళ్ళా మోకా వస్తుంది మీకు. ఏం మోకా? ఏం మోకా? శ్రీరామనవమి. మీరంతా తెలివైన నాయకులు, తెలివిగా వాడుకోవాలి. రాజకీయ నాయకుడు ప్రతి సందర్భాన్ని తెలివిగా వాడుకోవాలి. నేను ఇప్పటిదాకా పనిలేక తిట్టలేదు. ఆడ పేపర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రేపు పొద్దుగాల రాయాలి, హరీష్ గారు ప్రభాకర్ రెడ్డి గారు చదవాలి, ఐదు అంతస్తుల బంగ్లా ఎక్కాలి, తల కిందికి పెట్టి కాళ్ళు మీదకి పడి సావాలి అని తిట్టి వాళ్ళకేమైనా తెలంగాణ సావాలని. మరి నన్ను నేను కాపాడుకుంటానా కాపాడుకోలేనా? వాడు కావాలంటే వాడు వకీలు పెట్టుకొని పైసలు ఇవ్వాలి. నాదేముంది, నోరు నాదే, ఓటు నాదే. రూపాయి టికెట్ పెట్టి ఒక పేపర్ పెడితే హరీష్ కాదు ఇంకెవరినైనా కోర్టుకు తీసుకెళ్తా. తెత్తమా తేమా? అందుకనే మాట్లాడినా. రఘునందన్ మాట్లాడే ప్రతి మాట వెనకాల అర్థం ఉంటేనే మాట్లాడుతుంది. అర్థమైంది హరీష్ రావు గారు? పొద్దుగాల తలుపులు పెట్టుకున్నాడు కొడుక. సో మన లక్ష్యం ఏప్రిల్ పదిహేడు శ్రీరామ నవమి. ఏం చేయాలి? మొన్న రాములవారి పండుగ జనవరి ఇరవై రెండు ఎట్లా చేసినామో రేపట్ల చెయ్యాలి. ఊరూరున కాషాయం జెండాలు కట్టాలి, బీజేపీ జెండాలు కట్టలేము, ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి. ఏం కట్టాలి? ఊరోళ్ళందరినీ పిలుచుకురావాలి. అవసరమైన ఇంత పులిహోర వండి అందరికి భోజనాలు పెట్టాలి. వాళ్ళతో ఏం స్లోగన్ ఇప్పియాలి? ఏమి ఇప్పియాలి? ఏమి ఇప్పియాలి? జై శ్రీరామ్ అన్నాక వాళ్ళ చెయ్యి దేని మీదకి పోతుంది? ఓటేసినప్పుడు దేని మీదకి పోతుంది? చేస్తారా చేయరా? ఈ పని కూడా చేయడం అవుతుందా కాదా? అల్కా అవుతుందా కాదా? ఈ నెలలో మూడు పండుగలు వస్తున్నాయి మనకి. ఏప్రిల్ ఆరో తారీఖు భారతీయ జనతా పార్టీ పుట్టినరోజు. మీ పుట్టినరోజు అయితే ఏం చేస్తావు చెల్లె? కేక్ తెస్తావా? రెండు కిలోలు చికెన్ తెస్తావా? దావత్ ఇస్తావా అందరికి చుట్టాలకి? సో ఏప్రిల్ ఆరో తారీఖు రోజు కూడా మనం అట్లే చేయాలి. ఒక జెండా ఎగిరేయాలి. నీ పుట్టినరోజు నువ్వు సాయంత్రం చేసుకుంటావు, పార్టీ పుట్టినరోజు పొద్దుగాల తొమ్మిది గంటలకు చేయాలి. బీజేపీ జెండా ఎగిరేయాలి. ఇప్పుడు కొత్తగా గద్దెలు కట్టనీయరు. ఉన్న గద్దెలకు ఎలక్షన్ కమిషన్ వాడు సున్నం వేసిపోతాడు. పోయిందా? అయినా సరే మళ్ళీ ఒక రాడు పెట్టి దానికి జెండా ఎగిరేయండి. పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఊర్లలో మనమందరం ఓటేస్తుంది పోతాం. ఏడికో ఏం చేయాలి? ఎవరికి? ప్రతి ఇంటికి పోయి దండం పెట్టి ఓటు అడగాలి. మనం కేసీఆర్ పార్టీలో లేము, దోచుకునే పార్టీలు లేవు. దేశం కోసం ధర్మం కోసం ఏ పార్టీ నీదంటే బీజేపీ అని చెప్పుకుంటే దాబిడ్డ లోపలికి వచ్చి కూర్చో అని చెప్పేటువంటి గౌరవప్రదమైనటువంటి పార్టీలో ఉన్నాం. ఉన్నామా లేమా? రెండు వేల పంతొమ్మిదిలో ఇంతమంది లేనప్పుడే నాకు ముప్పై ఓట్లు వచ్చింది. మరి ఇలా రఘునందన్ బలగం ఇంత పెద్దగా అయింది. అయిందా? పెరిగిందా బలగం? సంగారెడ్డిలో బలగం పెరిగిందా? మరి ఐదేళ్ల కింద ముప్పై ఐదు వేలు తీయాలి, ఎన్ని రావాలి? లక్ష రావాలనా? తమ్ముడు గట్టిగా చెప్తున్నాడు, ఎన్ని రావాలి? ఎన్ని రావాలి? సంగారెడ్డిలో మనకి ఎన్ని రావాలి ఓట్లు?
ఒక్క సంగారెడ్డి మున్సిపాలిటీలోనే లక్ష ఓట్లు ఉన్నాయి. అందుకని మున్సిపాలిటీ మీద గట్టిగా తిరుగురు అందరు. లక్ష బరాబర్ వస్తే మీరేం డౌట్ పడకూరి. రావా? బ్యాంకులో పెడితేనే పైసలు రెండు రెండింతలు అయితే ఐదేళ్ళకి, అవునా? ఇంతమంది కార్యకర్తల బలం చేరినాక ముప్పై ఐదు వేలు లక్ష దాటుతాయా దాటాయా? మూడింతలు అయితాయా కావా? అప్పుడు మీకు అనుమానం ఉండే రగన్న గెలుతాడో గెలవడని. ఇప్పుడు అనుమానం ఉందా? ఉందా? ఉంటే మోడీ గారు వస్తుండేనా? మొన్నిడికి వస్తుండేనా? రేపు మాపు యోగి గారిని కూడా తీసుకొస్తా సంగారెడ్డి. తేవాలా? యోగి ఆదిత్యనాథ్ గారు కూడా వస్తారు, అమిత్ షా గారు కూడా వస్తారు. ఎప్పుడు వస్తారు? మీరంతా నా బలగంగా గట్టిగా నిలబడితే వస్తారు. నిలబడతారా? రఘునందన్ పార్లమెంట్కి పంపుతారా? జర చేతులు ఎత్తురు ఎవరెవరికి ఇష్టం ఉందో. అందరికి ఇష్టం ఉందా? ఏం చేయాలి మరి పోవాలంటే? ఏసీ వేసుకొని పడుకోవాలా? ఏం చేయాలి? ఒక్కొక్కరు నేనే నరేంద్ర మోడీ అనుకోవాలి. ఎవరు మన నాయకుడు? ఎవరు మన నాయకుడు? నరేంద్ర మోడీ. మన నాయకుడు ఇట్లా అన్నాడు, ఇట్లా అన్నాడు, నిద్రపోడు, ఫామ్ హౌస్ కోడు, రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటే పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు. స్టేజ్ మీద కూర్చుంటే సెల్ ఫోన్ చూడడు. చూస్తాడా ఎప్పుడన్నా? ఎప్పుడన్నా నిద్రపోయిండా స్టేజ్ మీద? ఎప్పుడన్నా ఆవలింత తీసిండా? నరేంద్ర మోడీకి జ్వరం వచ్చిందని ఎప్పుడన్నా చెప్పిర్రా? ఎంత పెద్ద ఆయన వయసు? డెబ్బై మూడేళ్ళు ఉంటాడు. నీ వయసు ఎంత? ఇరవై తొమ్మిది. దాంట్లో సగం కూడా లేడు. మరి ఆయనకి అంత పని చేస్తే నువ్వు రోజు గంట పని చేయాలా వద్దా? చేయాలా వద్దా? సంగమేష్ కూడా ముప్పై ఐదు, ఆయన దాంట్లో సగం ఉంటాడు అనుకుంటా నేను. చేయాలా వద్దా? డాక్టర్ అమ్మ చేయాలా వద్దా? చేస్తారా? చెప్పిపోవడైనా చేసుడేమన్నా ఉందా? చేస్తారా? మా మహిళా సోదరి మళ్ళీ ఒక పని చేయొచ్చు సంగారెడ్డిలో. ఆ చివరి నుంచి మొదలుకొని ఈ చివరి దాకా రోజు ఒక ఇరవై మంది కలిసి రోజు పది ఇండ్లు, మనిషికి పది ఇండ్లు పోతే రోజు రెండు వందలు ఓటర్ స్లిప్లు వంచినట్టు పాంప్లెట్లు వంచుకుంటూ అడగవచ్చు. ఎండపొడ తిరగకూరి, పొద్దుగాల ఏడు గంటల నుంచి పదింటి దాకా తిరుగుంది, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడింటి దాకా తిరుగుంది. ప్రతి ఇంటికి పోయి బొట్టు పెట్టాక ఓటేయమని చెప్పు. చెప్తారా? అవుతుందా? రోజు పది ఇండ్లు బొట్టు పెడతారా? పెట్టలేరా? అక్కడ నడవడం కష్టంగా ఉందా? పెడతారు కదా. గట్టి కష్టపడితే సంగారెడ్డిలో ప్రతి ఇంటికి పోయి ఓటు అడగవచ్చు. మనం బొట్టు పెట్టి అడుగుతాం, వాళ్ళు పైసలు ఇచ్చి అడుగుతారు, వాళ్ళు బీర్ ఇచ్చి అడుగుతారు, వాళ్ళు బిర్యానీ ఇచ్చి అడుగుతారు. వాళ్ళకి చెప్పుర్రి, పొద్దుకి తింటే పొద్దుగాల పోతుందా పోదా? మరి గదానికి ఓటు అమ్ముకుంటారా? నరేంద్ర మోడీ గారి కుటుంబ సభ్యులుగా అందరూ నరేంద్ర మోడీ గారి లాగా కష్టపడే వాళ్ళే, నరేంద్ర మోడీ గారి లాగా మాట్లాడే వాళ్ళే, నరేంద్ర మోడీ లాగా ప్రజల్ని కన్విన్స్ చేసేటువంటి నాయకులే నా ముందున్నారు. కర్తవ్యం మీ ముందు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఏంది మన లక్ష్యం? ఏంది?
మన లక్ష్యం ఏంది? జర కూలర్లు బంద్ చేయరండి మా వాళ్ళకి. వినొద్దు. ఆ వెనకాల కూలర్ పక్కన ఉన్న వాళ్ళు అంటలేరు, బంద్ చేయరా కూలర్ బంద్ చేయి, మంచిగా చల్లగా తలలో పెట్టుకొని కూర్చుంటున్నట్టు కాదు. అబ్కి బార్, అబ్కి బార్, ఫిరేక్ బార్, ఫిరేక్ బార్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం గుర్తుకే. మూడోసారి ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు గెలవబోతున్నారు. డౌట్ ఉన్న వాళ్ళు జర చేతులు ఎత్తుర్రు. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కారు అని ఎవరికైనా డౌట్ ఉందా? పోనీ అవుతాడని విశ్వాసం ఉందా? అవుతాడని విశ్వాసం ఉన్న వాళ్ళు చేతులు ఎత్తుర్రు. క్యా భయ్ ఆప్కు నహీ హై, హైనా? సో మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారా? పక్కా అవుతారా? డౌటా? సూర్యుడు ఏ దిక్కున వస్తాడు? సూర్యుడు తూర్పున వస్తాడనేది ఎంత నిజమో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారు అనేది కూడా అంతే నిజమా? అంతే నిజం కదా. ఇప్పుడు మన ముందున్న లక్ష్యం ఏంటంటే మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా పార్లమెంటుకు పోతున్నప్పుడు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా కాషాయం జెండా కప్పుకున్నాడు కావాలా, నిద్రపోయేటోడు కావాలా, కాళ్ళు మొక్కుడోడు, కబ్జాలు చేసేటోడు, కబ్జాలు చేసి కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీలు అయ్యేటోడు కావాలా, పైసలు ఇచ్చి జనాల్ని మోసం చేసేటోడు కావాలా, జనం గుండె సప్పుడై నరేంద్ర మోడీ అడుగుజాడలలో నడిచేటోడు కావాలా? ఈ రెండే మనం ఆలోచించుకోవాలి. ఎవరు కావాలి? ఎవరు కావాలి? నరేంద్ర మోడీ గారి వారసులు కావాలి, నరేంద్ర మోడీ గారు అడుగుజాడలలో నడిచేటోళ్ళు కావాలి. వద్దా? ఎప్పుడన్నా మెదక్ ఎంపీ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి అనేటోడు ఎన్నడైనా పార్లమెంట్లో మాట్లాడిండా? మెదక్ గురించి మాట్లాడిండా? సంగారెడ్డి చౌరస్తా దాకా మెట్రో రావాలని అడిగిండా? ఎంఎంటీఎస్ పొడిగించమని అడిగిండా? అడిగిండా? బీహెచ్ఈఎల్ చౌరస్తా కాడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, సిక్స్ లైన్ రోడ్ ఈరి సంగారెడ్డి చౌరస్తా దాకా అని అడిగిండా? ఏం చేసిండే? ఏం చేసిండు? ఏమడిగిండే? సిద్దిపేట రెడ్డి కొజ్జా ప్రభాకర్ రెడ్డి నాకు తెలియదు, కానీ వాడు నిన్న గిన్నె సంగారెడ్డిలో మాట్లాడిండు. ఏమని? రఘునందన్ అనేటోడు పైసలు వసూలు చేసుకుంటుండు అని చెప్పిండు. ఒక మాట నేను మీ అందరి ద్వారా అడగదలుచుకున్నవాడిని, మా మీడియా మిత్రులు కూడా అడగాలేవాడిని. అరే కొజ్జారా కొడుక, పదేళ్ళు ఎంపీ ఉండి ఎంఆర్ఎఫ్ లో బస్సులు పెట్టుకున్నావు తప్ప సంగారెడ్డి చౌరస్తా దాకా మెట్రో తీసుకురాలేదు. పెప్సీలో బస్సులు పెట్టుకున్నాడు, కోకాకోలా కంపెనీలో బస్సులు పెట్టుకున్నాడు. పది బస్సులు ఉంటాయి వాని కంపెనీకి, సోనీ ట్రావెల్స్ కి వెయ్యి బస్సులు చేసుకున్నాడు తప్ప ప్రజల కష్టాలలో ఏ రోజు లేలే ప్రభాకర్ రెడ్డి.
ప్రభాకర్ రెడ్డి, నిన్న నువ్వు సంగారెడ్డిలో మాట్లాడినావు కదా, రఘునందన్ అనేటోడు ఎవరినైనా బెదిరించి పైసలు వసూలు చేస్తే ఏం చేసిండ్రా నీ ముఖ్యమంత్రి, నీ హోంమంత్రి? గాడిద పళ్ళు తోమినారా? ఎవరినైనా నేను బెదిరించి పైసలు అడుక్కుంటే ఎందుకు కేసు పెట్టలేదురా? ఎందుకు పెట్టలే? గాజులం కాసిరా? దొంగరా కొడుకులారా, మంది ఫోన్లు విన్నది మీరు, మంది కొంపలు కూల్చింది మీరు, పోలీసులతో అడ్డగోలు కేసులు పెట్టింది టీఆర్ఎస్ వాడు. మీకు నా గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? ఎవరిను ఏమైనా జై తెలంగాణ అన్నవా? తెలంగాణ ఎన్ని జిల్లాలు ఉంటాయి ఎరికైనా? కొన్ని పార్లమెంట్ లో ఎన్ని మండలాలు ఉన్నాయో చెప్పరా ఇక్కడికి వచ్చి, సంగారెడ్డి అంబేద్కర్ విగ్రహం కాడికి వచ్చి ఆగకుండా నీ మెదక్ పార్లమెంట్ లో ఎన్ని మండలాలు ఉన్నాయో చెప్పమను దాన్ని చెప్తాడా? ఇవాళ కలితే రేపు ఆదుకుండడానికి ఒక్క విలేకరి పేరు చెప్పమను నన్ను వచ్చి ఇక్కడికి వచ్చి ఏం జరగ, ఆడు కూడా వచ్చి నా కూడా మాట్లాడుతుండు, వాడు కూడా వచ్చి నా గురించి మాట్లాడుతుండు. ఏంది రగన నీ భాష మారుతుంది అని అనుకోవచ్చు మీరు, అనుకుంటుర్రా? రఘునందన్ రావు మంచిగా ఉంటే మంచిగా ఉంటాడు, అన్న అంటే అన్న అంటాడు, అక్కా చెల్లెని మర్యాదగా మాట్లాడతాడు. ఎదురున్నాడు సంస్కారం చెప్తే నేను జై తెలంగాణ అని సంగారెడ్డి చౌరస్తాలో ఒక్కొక్క నేను ఓపించినోడిని. అవునా? అప్పుడు మేము ఒక స్లోగన్ చెప్పేటోళ్ళం, ఈట్కా జవాబ్ పత్తర్ సే రేంగే అని చెప్పిన వాళ్ళం. పిచ్చరా కొడుకని ఒకటంటే నేను నీ అంగిలాగా రెండు పుడికిచ్చి కొడతా. అందుకని నా గురించి మాట్లాడాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కొడుక. నీకేం సంబంధం నా తెలంగాణతోటి? వాడు నిజామాబాద్కి వెళ్ళి బతక నీకు వచ్చిండు. ప్రభాకర్ రెడ్డి అనేటువంటి నిజామాబాద్ జిల్లా కామారెడ్డి నియోజకవర్గం. మెదక్ ఎవరు లేడురా? అసలు టికెట్ ఇచ్చేదానికి ఎవరు దొరకలే మీ కేసీఆర్కి. ఇంకోటి వస్తాడు దూరం లెక్క ఒరిగిండు హరీష్ గారు. వాందే జిల్లా, మీరంతా మా జిల్లాకి దొంగనా కొడుకున్నారా? ఏదిరా ఆరు వందల పచ్చివో గిడ వంద గజాలు అవతలు ఉంటాడు. ఆర్ సత్యనారాయణ అని తెలంగాణ కోసం కొట్లాడిండు. ఎందుకు వేయలేదురా ఎంపీ సీటు? ఆరేళ్లకు ఎంపీ గెలిస్తే కేసీఆర్ రిజైన్ చేయమంటే ఏడాదికి రిజైన్ చేసిండు ఎమ్మెల్సీ పదవికి. ఇవాళ దాకా సత్యనారాయణ ఇంటికి పోయి ఎంపీ సీటు ఇవ్వాలి హరీష్ గారికి. ఎందుకు ఇయ్యాడు? ఉద్యమకారులకు ఎందుకు ఇయ్యవురా? ఇలా బరాబర్ అడుగుతున్నా, నీకు చేతనైతే కేసు పెట్టు టౌన్లో వచ్చి చూపెడితే నీకు నా సంగతి ఏందో. ఏడున్నర సత్యనారాయణ వార్తా పేపర్ల విలేకరుగా చేసేటోడు, సొంత కష్టంతో ఎమ్మెల్సీ గెలిచిండు. నిన్న ముంచిరు కదరా ఆయనను, ఆరేళ్ల ఎమ్మెల్సీ ఏడాదికి ముంచిరు వీళ్ళు. ఎవర్రా వెంకట్రామరెడ్డి? ఏ జిల్లా వాడు? వాడేమో కరీంనగర్కి వెళ్ళొస్తాడు హరీష్ గారు, వీడు ప్రభాకర్ రెడ్డి గారు నిజామాబాద్కి వెళ్ళొస్తాడు. ఈ ఇద్దరు దొంగలే దోచుకుంటున్నారు అంటే ఇంకొన్ని కరీంనగర్కి వెళ్ళో మహబూబ్ నగర్కి వెళ్ళో తెచ్చుకుంటున్నారు. మా మన మెదక్ జిల్లాలో మొగోళ్ళు లేరా? మా చెల్లెలు కోపానికి రావద్దు. కొట్లాడేటోళ్ళు లేరా? ఎవరు జై తెలంగాణ అనలే? కేసీఆర్ నీకు తెలియదా నీతో ఎవరు కొట్లాడిండో? అడ్డమైన వాళ్ళందరినీ పైసలకు అమ్ముకుంటావు టికెట్లు. ఈ సత్యనారాయణకి ఎంపీ సత్యనారాయణ ఒక బీసీ బిడ్డ, ఒక పద్మశాలి బిడ్డ, జై తెలంగాణ అని నీ జెండా పెట్టుకోలే, నీ బొమ్మ పెట్టుకోలే, గెలిచొచ్చి నీ పార్టీతో ఓడిపోయి రిజైన్ చేసి ఆరేళ్లకెళ్ళే రోడ్ల మీద ఉంటుండు సత్యనారాయణ. వీడొచ్చి వాడు చెప్తాడు కాడిగాడు, వాడు ఏమన్నా నిన్న రఘునందన్ రావు నాలుగేళ్ళు ఎమ్మెల్యే ఉన్నాడు అన్నాడు. అరే హరీష్, నేను ఎమ్మెల్యే ఉన్నది మూడేళ్లేరా, నవంబర్ ఇరవై ఇరవైలో గెలిస్తే డిసెంబర్ మూడు ఇరవై ఇరవై మూడు దాకా రఘునందన్ దుబ్బాక ఎమ్మెల్యే. ఏదో మాట్లాడింది నిన్న, రఘునందన్ యాభై వేల ఓట్లతో ఓడిపోయిందని. అన్నం తింటలేడానికి అక్కలు తప్పింది, రేపో మాపో జైలుకు పట్టుకపోతారని భయపడి పిసుకొని పిసుకొని చస్తున్నాడు. అందుకని ఏం మాట్లాడాలో అర్థమైతలే దానికి. అరే వారి నేను కలెక్షన్ చేస్తే నాకు ఇంత ధైర్యం ఉండదు మాట్లాడేటందుకు. నేను ఎవరి దగ్గర అడక తింటే నీ లెక్క మాట్లాడలేను. నేను నా సొంత కష్టంతో ఎదిగి నాకు వచ్చిన, మామ పేరు చెప్పుకొని ఎమ్మెల్యే కాలేదు హరీష్. నేను నా సొంత కష్టంతో వచ్చిన, కొచ్చాగాలని నీలాంటి కాడిగాళ్ళని కొట్టి దుబ్బాకోళ్ళ ప్రేమతోటి గెలిచి వచ్చిన. నీకేమొస్తుందిరా మంది కొంపలు ముంచుడు తప్ప. వాడు అడిగిండు రఘునందన్ ఎందుకు ఓడిపోయిండు, దుబ్బాకల గెలవనోడు ఈడ గెలుస్తాడా అని. మరి నీ మామ ఎందుకు ఓడిపోయిండు రా కామారెడ్లా? ఓడిపోయిండా ఓడిపోలేదా? కామారెడ్ల కేసీఆర్ ఓడిపోయిండా లేడా? అరే నీకు చేతనైతే నువ్వు కామారెడ్డి ఓరా కాడిగా. నీది తోటపల్లి నీ ఊరు, బెజ్జంకి మండలం కిందికి వస్తుంది. నీకు నిజంగా ఏమన్నా ఉంటే తెలంగాణ పౌరుషం, చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు మా మెదక్ జిల్లాలో నీ పెత్తనం ఏందిరా? పో కరీంనగర్కి, చేతనైతే రేపు కరీంనగర్ ఎమ్మెల్యే గెలిచి చూపెట్టు. ఇంకా చేతనైతే నీ మామని అడిగి కరీంనగర్ ఎంపీ పోటీ చేయి, నీకు డిపాజిట్ వస్తే నేను మాట్లాడతా. చేత కాదు మామ పేరు చెప్పుకొని చెట్టు మీద కాయలు అమ్ముకునేటోడు వాడు కూడా రఘునందన్ గురించి మాట్లాడుతుండే. ఉందిరా చెప్తున్నా. వాడికి రెండు వేల పద్దెనిమిదిలో ఒక లక్ష ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చినాయి సిద్దిపేటలో. ఎన్ని వచ్చినాయి? ఒక లక్ష ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. వాని లెక్క వానికే చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నా. సిద్దిపేటలో రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా హరీష్ రావు అనేటానికి ఒక లక్ష ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. మొన్న రెండు వేల ఇరవై మూడులో వాని ఓట్లు రెండు లక్షలు ముప్పై ఐదు వేలకెళ్ళి ఒక లక్ష సారీ ఒక లక్ష ముప్పై ఐదు వేల ఓట్లకెళ్ళి ఒక లక్ష ఐదు వేల ఓట్లకు పడిపోయినాయి. ఇరవై మూడు వేల ఓట్లు తగ్గినాయి హరీష్ అనేటోనికి. రఘునందన్ ఓడిపోయి ఉంటాడు, కానీ రఘునందన్కి ఎన్ని తగ్గినాయో తెలుసారా నీకు? నాకు నవంబర్ ఇరవై ఇరవైలో అరవై మూడు డిసెంబర్లో నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఐదు ఓట్లు వచ్చినాయి. నాకు తగ్గినాయి పద్దెనిమిది వేలు, వారి నీకు తగ్గినాయి ఇరవై ఐదు వేల ఓట్లు తగ్గినాయి. ఎవడ్రా మొగోడు?
మామ పేరు చెప్పి గెలిచి అపోజిట్ పార్టీలకు పైసలు ఇచ్చి కేసులు పెట్టి చెంచా ఆఫీసర్లతోటి నడిపించి మా ఫోన్లని, మా భార్య బిడ్డల ఫోన్లని దొంగ జీవితం రా నీ చీకటి జీవితం. మేము మొగోళ్ళం, మేము కొట్లాడినాం, ధైర్యం ఉన్నోళ్ళం. నీకు చేతనైతే రా, రేపు సంగారెడ్డి అంబేద్కర్ చౌరస్తా కాడికి రా బిడ్డ. నేను బగాయించి కొట్టకపోతే నేను రఘునందన్ కాదు, ఒక్కనే వచ్చి సమాధానం చెప్తా. ఇంకొకసారి ఎవడన్నా రఘునందన్ పేరు తీసి మాట్లాడితే అంగిలో బట్టి కొడతా బిడ్డ. ఇంటికి వచ్చి జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. హరీష్ ప్రభాకర్ రెడ్డి ఎన్నికలయ్యాక రఘునందన్ పేరు తీస్తే బిడ్డ ఇంటికి వచ్చి కొట్టిపోతా నా కొడుకులారా, జాగ్రత్తగా ఉండరు అని చెప్తున్నా. పెట్టుకోరు, ఇద్దరు కాకపోతే పది మంది గన్మెన్లను పెట్టుకోరు. చెత్త నా కొడుకులారా ఇంటికి వచ్చి కొడతా, నోరు దగ్గర పెట్టుకోండి. బతుకొచ్చిన నా కొడుకులు, పక్క జిల్లాకి వచ్చిన నా కొడుకులు, ఏంద్రా మా మెదకోళ్ళకి పౌరుషం లేదా? లేదా మెదకోళ్ళకి ఉందా లేదా? ఉందా? వాడు బిచ్చమేస్తాడట కలెక్టర్ గారు, మనకి వంద కోట్లు ఇస్తాడట. ఎక్కడ ఇరా నీకు పైసలు వంద కోట్లు? ఎవరయ్యా సత్తురా? నువ్వు కలెక్టర్ ఉద్యోగంలో జాయిన్ అయిన రోజు వంద కోట్లు ఉన్నాయరా నీ బతుక్కి? సీసీఏ రూల్స్ ఉంటాయి కదా, వాడు వంద కోట్లు పెట్టి మనకు చదువు చెప్పిస్తాడట. ఏం చేసినారా పదేళ్ల కోలే? కొల్లూరులో జాగాలు అమ్ముకోలే, తెల్లాపూర్లో జాగాలు కబ్జా పెట్టలే, మల్లన్న సాగర్లో మా రైతుల్ని ముంచలే. వరేస్తే ఉరైతాడన్న దొంగ నా కొడుకు వీడు, కలెక్టర్ గారు వీడు. సిగ్గునాదిరా కలెక్టర్ నుండి కాలు మొక్కినవు, కాలు మొక్కిండు అంటున్నా. ఎందుకు? కబ్జాలు చేసిన భూముల్ని కాపాడుకున్నందుకు. మీరు కూడా మాట్లాడతారా నా గురించి? నేను రా సంగారెడ్డి కోర్టులో కష్టపడి వకీల్గా పేరు తెచ్చుకొని వచ్చినాన్ని, మంది కాలు మొక్కి రాలే ఇయ్యాలని రాక. అందుకని రఘునందన్ పేరెత్తితే.
చెప్పడం జరిగింది. మెయిన్గా ఈరోజు ఈ ఎలక్షన్స్లలో గెలవాలంటే బూత్ అధ్యక్షుల పాత్ర ముఖ్యమైనటువంటి పాత్ర అని కూడా అందరూ చెప్పడం జరిగింది. అది చెప్పడమే కాదు, వాస్తవం. కాబట్టి ఈ వాస్తవాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా మండలాధ్యక్షులు కూడా మీరు కమిటీ ఫుల్ఫిల్ అయితే సంతోషం, ఒకవేళ కాని పక్షంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా ఒక జిల్లా అధ్యక్షురాలుగా నా దృష్టికి తీసుకొస్తే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కూర్చొని మాట్లాడి సాల్వ్ చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా మనకు బూత్ అధ్యక్షులే ఇంపార్టెన్స్. మరి మన దానిలో ఉన్నటువంటి ఒక చిన్న పొరపాటు ఏమవుతుందంటే, నేను ముప్పై సంవత్సరాలు పార్టీలో ఉండి, నేను ఇరవై సంవత్సరాల నుంచి పార్టీలోనే ఉన్నా కాబట్టి నన్ను కాదని ఎవరు రావద్దు, ఎవరు పోవద్దు అనడము కరెక్ట్ అయింది కాదు అని చెప్పి మొన్న రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్న గారే చెప్పడం జరిగింది. ఈరోజు మన పార్టీలోకి ఎంతమంది కొత్త వాళ్ళు వచ్చినా అందరినీ ఆహ్వానించండి, అందరినీ హక్కున చేర్చుకోండి, దగ్గరికి తీర్చుకోండి అంతే అని చెప్పి మెడల కండువా వేసేసి పక్కన పెట్టకండి. కొత్త పాత అని కూడా చూడకుండా వారికి కూడా బాధ్యతలు ఇవ్వండి. బాధ్యతలు ఇస్తేనే మనతో సమానంగా మనలో ఒకరై పని చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు పార్టీలకి వెళ్ళి వచ్చిండు కదా, కండువా వేసుకున్నాడు కదా, మన పార్టీలకు వచ్చినట్టే అని చెప్పి మనము వారికి బాధ్యత ఇవ్వకపోతే వారు నామోష్ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారే చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఇట్లాంటి చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడ చేయకండి. మనము పది సంవత్సరాలు కావచ్చు, పదిహేను సంవత్సరాలు కావచ్చు, ఎన్ని సంవత్సరాలైనా కావచ్చు పార్టీలో ఉండి, కానీ కొత్త వాళ్ళని కూడా మనము తీసుకుంటేనే మరి బలమవుతుంది, బలపడుతుంది పార్టీ. కాబట్టి ఇదందరూ కూడా.
కొండాపూర్ మండల్లో, కంది మండల్లో, తర్వాత ఇప్పుడు సంగారెడ్డి మండల్, సంగారెడ్డి పట్టణం సంబంధించిన ఈ యొక్క బూత్ అధ్యక్షుల సమావేశం జరుపుకుంటున్నాం. ఈ యొక్క సమావేశానికి ఉదయం కూడా మన పార్లమెంట్ అభ్యర్థి అన్న ఎన్నో సూచనలు ఇచ్చిండు. ఈరోజు మనం ప్రధానమంత్రి మోదీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి కాబోతున్నారు. మన యొక్క గొంతుక, మన మెదక్ యొక్క గొంతుక మన అన్న రఘునందన్ రావు గారిని కూడా ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా మనం ఈసారి గెలవబోయే నాలుగు వందల సీట్లలో కూడా మనం ఖచ్చితంగా మెదక్ను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మనం మెదక్ను గెలుస్తున్నాం కూడా. దానికి ఖచ్చితంగా మనమందరం కూడా ఇంకా కొంచెం మెజారిటీ దిశగా కూడా మనమందరం కష్టపడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బూత్ అధ్యక్షులు దీనికి ఖచ్చితంగా మీరు లీడ్ తీసుకురావాలి. ఉదయం నుంచి కూడా మనం ఏ విధంగా ఓట్ షేర్ తీసుకురావాలి, ఏ విధంగా అయితే మనం ఎక్కువ మెజారిటీ సాధించగలుగుతామో, మనకున్న ఏడు నియోజకవర్గాల్లో కూడా మినిమం లక్షకు పైగా ఓట్లు సాధిస్తే ఏడు లక్షలకు పైచిలుకు ఓట్లు వస్తాయి. మనం భారీ మెజార్టీతో కూడా గెలవబోతున్నాం. ఖచ్చితంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేసిన ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో మనం అన్నింటిని కూడా ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంటికి కూడా చేరవేయాలి. ప్రతి ఇంటికి కూడా తెలపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా బూత్ అధ్యక్షులే కాకుండా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ప్రతి ఒక్క కార్యకర్తలాగా ప్రతి ఒక్కరూ కూడా పనిచేసినట్టయితే ఈసారి మనం మెదక్లో భారీ మెజార్టీ సాధించబోతున్నాం. కాబట్టి ఈరోజు గెలిచినట్టయితే మన మెదక్ కూడా, ముఖ్యంగా మన సంగారెడ్డి కూడా మనం ఎన్నో మన చిరకాల కోరిక కూడా ఉంది. ఈరోజు మియాపూర్ నుంచి పటాన్ చెరువు వరకు, పటాన్ చెరువు నుంచి సంగారెడ్డి వరకు, సంగారెడ్డి నుంచి సదాశివపేట వరకు కూడా మనం మెట్రో రైలు తెచ్చుకునే అవకాశం కూడా ఉంటది. కాబట్టి మన రగన్నను మనం భారీ మెజార్టీతో గెలిపించాలి. ఖచ్చితంగా పార్లమెంట్ గెలిచినట్టయితే మన గ్రామీణ ప్రాంతాలకు అయితేనేమండి, మన మున్సిపాలిటీలకు అయితేనేమండి, ఖచ్చితంగా నిధులు తీసుకురా నిధులు తీసుకురాగలుగుతాము. ఆ విధంగా మాట్లాడే గొంతుక మన రగన్న కాబట్టి ఆ విధంగా మాట్లాడగలుగుతాడు, అభివృద్ధి చేయించగలుగుతాడు. మనకు క్యాండిడేట్ అనేది ఎవ్వరు కూడా పోటీ లేదు, కానీ మనం ఎప్పుడు కూడా అలసత్వం.
కారణాల వల్ల కొంతమంది రాలేకపోయినరు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరి దగ్గర కూడా వెళ్ళి మళ్ళీ కలుస్తానని రాజన్నకు సవినయంగా మనవి చేసుకుంటున్నాను. కానీ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త మనం చాలా కష్టపడి, మరి మనం సైన్యం తక్కువగా ఉంది అంటారు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుడై మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు మరి ప్రపంచమే మన దేశం వైపు చూస్తున్నది. అట్లాంటి తరుణంలో మరి మన దేశంలో నరేంద్ర మోడీ గారిని మనం మూడోసారి ప్రధానమంత్రిగా చేయాలన్న కోరిక బలంగా తీసుకొని మరి వారు ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే అబ్కీ బార్ చార్సో బార్, నాలుగు వందల సీట్లను మనం గెలుస్తున్నామని వారు ఎంతో ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. మరి ఆ నాలుగు వందల సీట్లలో మన రగన్న సీట్ తప్పకుండా ఉంటది. దానికి మనం ప్రతి ఒక్కరం కూడా మన శక్తి వంచన లేకుండా కృషి చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఆత్మ ఆత్మస్థైర్యంతో మరి ఎక్కడ కూడా తల ఒగ్గకుండా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేస్తారని నేను కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.